D seven news ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడే అందిన బిగ్ బ్రేకింగ్ న్యూస్, గరికపాటికి దర్శి నియోజకవర్గ టికెట్, MLA టికెట్ ఖరారు చేసిన అధిష్టానం. దర్శి టీడీపీ మరియు జనసేన అలయన్స్ లో ఉన్నటువంటి MLA టికెట్ను ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ ఖాయం చేసింది. గత కొన్ని రోజుల నుంచి కొలిక్కిరాని టీడీపీ మరియు జనసేన టికెట్కు బ్రేక్ పడింది. గరికపాటికి టికెట్ రావడంతో గరికపాటి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
లక్ష్మీ పూజిత సిక్స్టీ నెంబర్ బాక్స్ లో ముగ్గేసిన వాళ్ళు బోటపాటి లక్ష్మీ పూజిత. మేదరమెట్ల వీర చౌదరి గారు రావాలి. మేదరమెట్ల వీర చౌదరి గారు, మేదరమెట్ల వీర చౌదరి గారు రావాల్సిందిగా కోరుచున్నాం. మేదరమెట్ల ప్రసాద్ కూడా, మేదరమెట్ల ప్రసాద్ అండ్ మేదరమెట్ల వీర చౌదరి. మూడో మూడో మూడోది అన్న, మూడోది మూడో బహుమతి. ఓ రెండవ బహుమతి బోడపాటి లక్ష్మీ పూజిత.
వర్షాన్న వర్షాన్న కొద్ది వెనక్కి కొద్ది వెనక్కి జరుగు. నెక్స్ట్ నెక్స్ట్
ఓకే.
మా నిలబడమ్మా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరగాలి, ఇటు తిరగాలి.
కొద్ది వెనక్కి. ఆగు, ఆగు, ఆగు. ఓయ్.
పక్కరా పక్కరా ఏ ఫోటో దిగని.
ఇందాక కూడా గోల గోల చేస్తుంది.
ఏ, ఏ, చూడు
కోటేశ్వరరావు.
కొద్ది వెనక్కుండు, చూడు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. డి సెవెన్ న్యూస్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. డి సెవెన్ న్యూస్ నిరంతరం ప్రతిక్షణం.